హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ మీ ముందుకి శారీస్ కాకుండా డ్రెస్సెస్ తోటి వచ్చేసామండి. అది కూడా మెటీరియల్స్ తోటి. మన ఛానల్ RK sarees and డ్రెస్సెస్లో tops, dress materials, lehengas, saris అన్ని వీడియోస్ పెడుతుంటామండి. ఇవాళ కూడా చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాము. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే మనం ఏ వీడియో పెట్టినా కూడా మీరందరికీ నోటిఫికేషన్ రావాలన్నా, ఇవన్నీ చూడాలన్నా కూడా మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ముందు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి 4 కలర్స్ చార్ట్ అండి. ఇవి కూడా మల్మల్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అండి, విత్ వర్క్. చక్కగా డైలీ ఈ సమ్మర్లో మీకు కూల్గా ఉండటానికి మల్మల్ కాటన్ టాప్ మెటీరియల్స్ తోటి మీ ముందుకు వచ్చేసాము. అంతేకాదు మన లైవ్లో tops కూడా చూపిస్తుంటాము, వీడియోస్ కూడా పెడుతుంటాము. ఇవన్నీ వాచ్ చేస్తూ ఉండండి తప్పకుండా. చాలా చాలా రీజనబుల్ కాస్ట్లు అనమాట, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. లైవ్లో మాత్రం కాస్ట్ బాగా తగ్గించి ఇచ్చేస్తానండి. కావాల్సిన వాళ్ళు లైవ్లో జాయిన్ అయిపోయి చక్కగా అప్పుడైనా బుక్ చేసేసుకోండి. ఈ 4 కలర్స్ కూడా మల్మల్ కాటన్లో కొత్త డిజైన్స్ తోటి, కంప్యూటర్ వర్క్ తోటి, నెక్ వర్క్ అనమాట. మీకు అదేం పోదండి, మిషన్ వాషబుల్ అనమాట. మీకు క్లియర్గా చూపిస్తాను. ఒక మెటీరియల్ అనేది మీకు ఎలా వచ్చిందనేది ఓపెన్ చేసి చూపిస్తాను. మిగతా 4 కూడా అలానే ఉంటాయి. చాలా రీజనబుల్ కాస్ట్. మీకు వీడియోలో చెప్తాను ఎంత కాస్ట్ అనేది. ఇప్పుడు ఇవి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, మీకు నెక్ దగ్గర ఇలాగా వర్క్ వచ్చేసింది, చూస్తున్నారు కదా. ఇదంతా కూడా మీకు కంప్యూటర్ వర్క్ అండి. ఎలా వాష్ చేసినా ఏమీ కాదు. డిజైన్ మాత్రం ఆసమ్గా ఉందండి. ఎందుకంటే 2 కలర్స్ తోటి, పింక్ అండ్ యాష్ కలర్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది. మీరు టాప్ ఒకదానికి లైనింగ్ వేసేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎందుకంటే బాగా పన్నా కూడా వచ్చేసిందండి. కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. ఎందుకంటే మనం కాటన్ అనేది కొంచెం లూజ్ పెట్టించుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. అంతేకాదు దీనికి వచ్చేసి మీకు బ్యూటిఫుల్ చున్నీ వచ్చేసింది, అది కూడా చూపించేస్తాను. చున్నీ డిజైన్ చూడండి, చాలా సూపర్గా ఉంది. చూసారు కదా, మీకు టాప్లో వచ్చినట్లుగానే క్రాస్ లైన్స్ వచ్చేసినాయి. నెక్స్ట్ వచ్చేసి దుపట్టా బాటమ్ చూపిస్తానండి. ఇదిగోండి బాటమ్ చూసారు కదా, 3 పీసెస్ కూడా బాటమ్ కానీ చున్నీ కానీ టాప్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. మల్మల్ కాటన్ అండి. మల్మల్ కాటన్లో new trending work and design అండి. సూపర్గా ఉంటుంది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఇది. వర్క్ దగ్గర మీకు క్లాత్ వేసి అది పేపర్ వేసి వర్క్ చేశారు, అదేనండి. ఓకే, ఇంత beautiful mulmul cotton materials only 749 free shipping. Okay, Only 749 free shipping అండి. చాలా చాలా సూపర్గా ఉంటాయండి అసలు మెటీరియల్స్. ప్రతిదీ కూడా మీకు చాలా రీజనబుల్ కాస్ట్లో ఇస్తామండి మన RK sarees and డ్రెస్సెస్లో. ఎందుకంటే మనకి కస్టమర్స్కి మనం తక్కువ కాస్ట్లో ఇవ్వాలి, మనం ప్రాఫిట్ తక్కువ పెట్టుకొని అని అనేది మనకు ఇదండి కాన్సెప్ట్ అండి. ఇప్పుడు ఈ మెటీరియల్స్లో మీకు చూపించా కదా, 4 కలర్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. మీకు మిగతా కలర్స్ కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను. సేమ్ అలానే ఉంటాయండి అన్నీ కూడా. ఇదిగోండి, ఇదొక కలర్. నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్, అది పింక్ అండ్ యాష్ కలర్ అనమాట. ఇది రామా గ్రీను. ఇది వచ్చేసి ఆరెంజ్ అండి. ఇది వచ్చేసి రేడియం ఎల్లో. చాలా సూపర్గా ఉన్నాయండి. కనిపిస్తున్నాయా 4 కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఓన్లీ 749 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఏ కలర్ కావాలో చక్కగా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి, టిక్ చేసేసేయండి. ఏ కలర్ కావాలో, ఇది కావాలా, ఇది కావాలా, ఏది కావాలన్నా కూడా మీరు బుక్ చేసుకుని ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ అయితే పెట్టేస్తాము. విత్ ఇన్ 2-3 డేస్లో మీకు వచ్చేస్తాయండి. చాలా బాగుంటాయి మెటీరియల్స్ అయినా tops అయినా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.